హైదరాబాద్ మెట్రో రైలుని నిర్వహిస్తున్న L&T సంస్థ ఈ మెట్రో రైళ్ళని ఇక నడపలేను, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ తీసుకునేటట్లయితే వెంటనే అప్పగిస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఆర్థికంగా తీవ్ర నష్టాలు వస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం తగినన్ని నిధులు ఇవ్వక పెండింగ్లో పెట్టడం వల్ల ఈ ఇబ్బందులు వస్తున్నాయని చెప్పి వాళ్ళు చెప్పినట్టుగా తెలుస్తుంది. వాస్తవంగా ఆర్థికంగా తీవ్రంగా నష్టాలు రావడానికి కారణం వాళ్ళ అసమర్థ నిర్వహణ కారణంగా వచ్చిన నష్టం, దానికి ప్రభుత్వాలకు ఏం సంబంధం లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే 3000 కోట్ల పైగా ఖర్చు పెట్టింది. ఇక నయా పైసా కూడా L&Tకి ఇచ్చేది బాధ్యతే లేదు రాష్ట్ర ప్రభుత్వానికి. ఇక కేంద్ర ప్రభుత్వం 250 కోట్లు ఇవ్వాలి. ఓల్డ్ సిటీలో మెట్రో రైలు నిర్మాణం జరగకపోవడం కారణంగా ఆ నిధుల్ని నిలిపేశారు. అంతే తప్ప ప్రభుత్వాల వైపు నుంచి ఏ రకమైన వైఫల్యం లేదు. L&T సంస్థ అదనపు నిధులు రాబట్టుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేయడానికి చేస్తున్న ప్రయత్నమే. కాళేశ్వరంలో మేడిగడ్డ బ్యారేజ్లో కూలిపోవడానికి L&T కారణం. ఇక్కడ మెట్రో రైల్ నిర్వహణ లోపభూయిష్టంగా ఆర్థికంగా నష్టాల కారణం L&T. దాని నుంచి బయటపడడానికి బ్లాక్మెయిల్ దందా చేస్తుంది. రెండో వైపు కేంద్ర ప్రభుత్వం సెకండ్ ఫేజ్ మెట్రో రైలుకి అనుమతి ఇవ్వమని అడిగితే రకరకాల కొర్రీలు పెట్టి రాజకీయంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది. ఈ రకమైన బ్లాక్మెయిలింగ్కి, ఈ రకమైన రాజకీయంగా అడ్డుకునే ప్రయత్నాల్ని ప్రభుత్వం చెక్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది.